జరగవలసినదేదో జరిగే తీరుతుంది, ప్రతిదానికి పరేషాను ఎందుకు? పరచింతన మానుకో, కర్తవ్యానికి పూనుకో. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళతావు. నీ చుట్టూ ఎందరున్నా నిస్సహాయులే, ఎవరికి వారే యమునా తీరే. నీ సత్కార్యాలే నీకు ఉపశమనము, అవే ఇతరులకు మార్గదర్శనము. జరగవలసినదేదో జరిగే తీరుతుంది, ప్రతిదానికి పరేషాను ఎందుకో? పరచింతన మానుకో, కర్తవ్యానికి పూనుకో. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళతావు. నీ చుట్టూ ఎందరున్నా నిస్సహాయులే, ఎవరికి వారే యమునా తీరే. నీ సత్కార్యాలే నీకు ఉపశమనము, అవే ఇతరులకు మార్గదర్శనము. జరగవలసినదేదో జరిగే తీరుతుంది, ప్రతిదానికి పరేషాను ఎందుకో? పరచింతన మానుకో, కర్తవ్యానికి పూనుకో. ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళతావు. నీ చుట్టూ ఎందరున్నా నిస్సహాయులే, ఎవరికి వారే యమునా తీరే. నీ సత్కార్యాలే నీకు ఉపశమనము, అవే ఇతరులకు మార్గదర్శనము.